Hi hello everyone, welcome back to valliram vlogs channel. ఈ రోజు అయితే ఒక మంచి వీడియో తోటి మీ ముందుకు వచ్చేసాను. యాక్చువల్గా వేపాకుతోటి పిల్లలకి summer అయితే స్నానం చేపిద్దాం అనుకున్నాను. కాకపోతే ఈ ఆకులు యూజ్ చేస్తుంటే బాత్రూమ్ అంతా బ్లాక్ అయిపోతుంది. సో ఇలా కాకుండా వేరే ఏదైనా మెథడ్ ఉందని ఆలోచిస్తే ఓకే ఫస్ట్ దీనికోసం పేస్ట్ చేసేద్దాము, పిల్లలకి రాసేద్దామని ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాను. కాకపోతే మా పిల్లలైతే ఈ పేస్ట్ రాసుకోవడానికి అంతగా ఇష్టపడలేదు. సో అందుకని చెప్పి నీమ్ సోపు రెడీ చేద్దామని ఫిక్స్ అయ్యా. ఎప్పుడు వంటలే కాకుండా ఇలా డిఫరెంట్గా చేస్తే భలే ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా వేపాకుని అయితే ఈ విధంగా తీసేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత మిక్సీ పట్టించేసుకోవాలి. ఈ మిక్సీ పట్టిస్తున్నంతసేపు కొంచెం పసర్ స్మెల్ అయితే వచ్చింది. దీని స్మెల్ భరించడం అయితే కొంచెం కష్టమే, కానీ తప్పదు కదా. దీనికోసం అయితే ఈ విధంగా ఇంట్లో పాడైపోయినటువంటి స్ట్రైనర్స్ అయితే నేను పాడేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకుంటాను. ఇదైతే సోప్ జెల్ అన్నమాట. ఈ ప్రెసెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఈ సోప్ జెల్ అనేది ఏ సూపర్ మార్కెట్ లో అయినా సరే మనకి ఈజీగా అవైలబుల్ గా అయితే ఉంటుంది. అందుకని చెప్పి నేను సూపర్ మార్కెట్కి వెళ్ళి దీన్ని తెచ్చేసి శుభ్రంగా చూసారా కాయగూరలు తరుగుతున్నట్టు కట్ చేస్తాను అనమాట. కట్ చేసిన దాని మీద డబుల్ బాయిల్ మెథడ్ లో ఇలాగా వాటర్ కింద పెట్టేసి పైన ఈ బౌల్లో వేసిన గిన్నె పెట్టి ఈ విధంగా కరిగించుకుంటే సోప్ జెల్ అనేది ఈజీగా కరిగిపోతుంది. మా చిన్నప్పుడు అయితే మా అమ్మ ఏది చేసినా కూడా ఇలాంటి పేస్టులు ఏదో విధంగా అయితే మేము అప్లై చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ జనరేషన్ పిల్లలు అయితే మేము వేసుకోమంటే వేసుకోము, రాసుకోమంటే రాసుకోమని ఖచ్చితంగా చెప్తున్నారు. ఫైనల్ గా దీన్ని నింపేసి ఈ విధంగా మౌల్డ్స్, ఏ మౌల్డ్స్ అంటే ఆ మౌల్డ్స్ అవైలబుల్ గా ఉంటే వేసుకోవచ్చు. నాకైతే ఇలాంటి పాడైపోయిన స్టీల్ కప్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. వాటిలో అయితే వేసేసుకున్నాను. దీన్ని బాగా కూల్ చేసి ఒక రెండు మూడు గంటలు బయట వదిలేస్తే గట్టి పడిపోయాక బయటకు వచ్చేస్తాయి. ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఒక అరగంటలో గట్టి పడిపోయి సోప్స్ అనేవి ఈజీగా మౌల్డ్ నుంచి బయటకు వచ్చేస్తాయి. ఒకవేళ మీకు ఈజీగా రాకపోతే కనుక ఇలాగ చాక్ తోటి చుట్టూరు ఇలా అనుకుంటే సరిపోద్ది. లేదంటే ఒకసారి పొయ్యి మీద పెట్టి వేడి చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. మరి మీరు నాలాగా ఎంతమంది అమ్మ మాట విని చిన్నప్పుడు వేపాకు పేస్ట్ రాసుకున్నారో నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. ఈ summer లో అయితే ఈ సోప్స్ యూజ్ చేయడం వలన చెమట పక్కుల నుంచి మంచి ఉపశమనం అయితే లభిస్తుంది. మా బాబుకి అయితే కొద్దిగా చెమట పక్కులు అండ్ చెమటకాయలు అనేవి వచ్చాయన్నమాట. సో వాటి కోసం అని చెప్పి నేను ఈ సోప్స్ చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది ప్రిపేర్ చేయడానికి నాకు పెద్ద టైం అయితే ఏమీ తీసుకోలేదు. మరి ఇక ఆలస్యం ఎందుకు, వీడియోని అయితే లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, అదేవిధంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.